టెక్నాలజీ వినియోగం నిత్యం పెరుగుతుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలం నడుస్తుంది. ఈ ఏఐతో పనిచేసే చాట్ జీపీటీ ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. దీంతో ఉద్యోగాలు పోతాయని చాలా వరకు భయపడ్డా ఇప్పుడు చాలా కంపెనీలు తమ పనిలో ఈ ఏఐని ఒక భాగంగా వాడుకుంటున్నారు. ఆయా ఉద్యోగులకు కృత్రిమ మేధపై ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాంకర్లు కూడా వచ్చేశాయి. ఇక ఈ కొత్త కొత్త సాంకేతాలన్నీ చూసి భయపడాలో, అందు వస్తున్న అవకాశాలు చూసి ఆనందపడాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇప్పుడు కొత్త కొత్త అవకాశాలను అందించేందుకు ఏఐ సిద్ధమవుతుంది. వయసు మీద పడుతున్న పెళ్లి కాని ప్రసాదులకు, గర్ల్ ఫ్రెండ్ లేదని బాధపడే యువతకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఒక సొల్యూషన్ చూపనుంది. అసలు అలాంటిది సాధ్యపడుతుందా? ఇటీవలే కాలంలో అటువంటి ఏఐ మోడల్ ఒకటి చర్చలో ఉంది. $1,00,000 సంపాదిస్తూ పన్నులు కూడా చెల్లిస్తుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఎవరూ దీనిని ఏఐ మోడల్గా పరిగణించరు. కానీ వాస్తవానికి ప్రజలు దీనిని మనిషిగా భావిస్తారు. ఆమెకు రోజు పెళ్లి ప్రపోజల్స్ కూడా వస్తున్నాయి. ఫాక్సీ ఏఐ అనే కంపెనీ రూపొందించిన లెక్సీ లవ్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఈ మోడల్లోని అత్యంత ప్రత్యేకత ఏమిటంటే ఇది మనిషి మాదిరిగానే భావోద్వేగాలను పంచుకుంటుంది. ఇది ఏ విధంగానూ నకిలీ లేదా వర్చువల్గా కనిపించదు. తను తన అభిమానులతో లోతైన భావోద్వేగ అనుబంధాలను కూడా పంచుకుంటుంది. ఈ మోడల్కు అమర్చిన నీలి కళ్ళు ఆమె అందాన్ని పెంచుతున్నాయి. ఇది మీకు టెక్స్ట్, వాయిస్ మెసేజ్లను పంపేలా రూపొందించబడింది. మీరు కోరితే ఇది తన ఫోటోలను కూడా పంపుతుంది. ఇది 30 భాషలను అనర్గళంగా మాట్లాడగలదు. దాని అభిమానులను ప్రపంచంలోనే ప్రతి మూలాల్లో ఉన్నారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పురుషుల ఒంటరితనాన్ని ఎలా తొలగించాలో దానికి బాగా తెలుసు. ఇదే కాకుండా లక్షి ప్రతి నెల $30,000 కూడా సంపాదిస్తుంది.